రేపే మనకు కార్తీక సోమవారం కాబట్టి మందార ఆకుతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా తీరుతాయి. ఖచ్చితంగా మీరు కుబేరులైపోతారు. అలానే కాకుండా శివానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదండి. మందార చెట్టు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుందన్నమాట. మందార ఆకుతో చేసుకునే పరిహారాలు ఏవైనా కావచ్చండి, తప్పగా మనకేంటంటే కనుక సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే రేపు కార్తీక సోమవారం రోజు మర్చిపోకుండా మీరు ఈ చిన్న నియమాలను పాటించుకుంటూ ఈ మందార ఆకు పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగి మీ సొంతింటి కల కూడా నెరవేరుతుందని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మనము ముఖ్యంగా ఒక్క మందార ఆకుతో పరిహారం చేసుకుంటే దైవానుగ్రహం కలిగి సొంతింటి కల నెరవేరటం అనేది జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అసలు ఈ పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక సోమవారం పరమ పవిత్రమైన రోజు కదా. ఈ రోజు ఏంటంటే కనుక శివుడికి అంకితం చేయబడే రోజు. సోమవారం అంటేనే మనము అంటే దీపమైనా సరే పెట్టుకుంటూ ఉంటాము. అందులో ఇంకా కార్తీక మాసంలో వచ్చే సోమవారానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి కార్తీక సోమవారం రోజున ఏంటంటేనండి మీరు ఇప్పటి వరకు కూడా కార్తీక స్నానాన్ని మేము చేయలేదనుకుంటే తెల్లవారుజామున నిద్ర లేచి చక్కగా ఏంటంటే కనుక శుచిగా స్నాన కార్యక్రమాలు చేసి ఇంట్లో పూజ చేసుకోండి. అలా చేస్తే చాలా మంచిది. ఒక్కసారైనా సరే కార్తీక మాసంలో ఏంటంటే బ్రహ్మ ముహూర్తంలో అండి స్నాన కార్యక్రమాలు చేసి దీపం పెడితే శివానుగ్రహం తొందరగా కలుగుతుంది, మన కష్టాలు కూడా తీరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఒక్కసారైనా సరే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక కార్తీక మాసంలో ఇలా బ్రహ్మ ముహూర్తంలో లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత ఇంటిని క్లీన్ చేసుకుని ముందు రోజే దీపం అనేది పెట్టుకోండి, మంచి చేకూరుతుంది. స్నానం చేసే నీటిలో ఏంటంటే కనుక రేపు కార్తీక సోమవారం కదా, మీరు అంటే ఇలా మనకు ఉమ్మెత్త ఆకులు ఉంటాయి కదండి, వాటిని ఏంటంటే కనుక మీరు నీళ్ళల్లో వేసుకుని స్నానం చేయొచ్చు. అలానే కాకుండా కుదరకపోతే ఉత్తరేణి ఆకులను కూడా నీటిలో వేసుకుని స్నానం చేయొచ్చు. చిటికెడు పసుపుని కూడా వేసుకుని చేయొచ్చు. గంగాజలాన్ని కూడా నీటిలో కలుపుకొని చేయొచ్చు అనమాట. మీకు ఏవి దొరికితే వాటిని తెచ్చుకొని ఏంటంటే కనుక నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. ఏది లేదు మా దగ్గర అంటే కనుక రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేసినా మీకు జన్మాంతర దరిద్రాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఆ శివానుగ్రహం అనేది కూడా కలుగుతుందని చెప్పొచ్చండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంకా ఉతికిన వస్త్రాలు ధరించండి. ముందుగానే గడపలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంట్లో ఏంటంటే కనుక శివపార్వతుల పటానికి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకోండి. శివుడికి ఏంటంటే కనుక మన దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరణ చేసి బిల్వ పత్రాలను సమర్పించి పూజ చేయండి. ఇంట్లో రేపు ముఖ్యంగా ఈ విధంగా దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం ఆకు మీద పెట్టండి, డైరెక్ట్గా కింద పెట్టకూడదు. దీపం పెట్టిన తర్వాత ఆ దీపం వెలుగుతుండగా అందులో ఏంటంటే రూపాయి బిళ్ళను వేసి ధనం రావాలని కోరుకుంటే ధన సమస్యలు పూర్తిగా తొలగిపోయి పరమశివుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధన ద్వారాలు కూడా తెచ్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీపంలో రూపాయి బిళ్ళను వేసి ఖచ్చితంగా వెలిగించండి. దీపం కొండెక్కిన తర్వాత ఆ రూపాయి బిళ్ళను తీసి చక్కగా తుడిచేసి ఒక క్లాత్ సహాయంతో ఆ తర్వాత దాన్ని దానం చేస్తే దానానికి బదులుగా దైవానుగ్రహం కలగటం, అలానే దానం చేయ అంటే చేశాం కాబట్టి సంకల్పం చెప్పుకొని సమస్య తీరటం, ఇలాంటివి ఏంటంటే మనకు చక్కగా జరుగుతాయని చెప్పొచ్చు. కాబట్టి రేపు సోమవారం అండి, ఎప్పుడైనా చేయొచ్చు. దీపం పెట్టేటప్పుడు ఈ విధంగా చేసుకుంటే ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది రావటం జరుగుతుంది. ఆ తర్వాత మనకు దైవానుగ్రహం ఉండనే ఉండదు, మన జాతకమే సరిగ్గా ఉండదు కదండి. అలాంటి వాళ్ళు దీపం వెలిగించిన తర్వాత చిటికెడంతా బెల్లాన్ని వేసి దీపం పెడితే మంచిది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, జాతక సమస్యలు జాతక దోషాలన్నీ కూడా పోతాయి. బెల్లం చిటికెడే వేసేసి దీపం పెట్టాలి. చాలామంది కూడా నువ్వులు ఇలాంటివి వేసి పెడతారు, అది కూడా పెట్టొచ్చు. కాకపోతే ఇదేంటంటే కనుక జాతక సమస్యల్లో మనకు ఇబ్బంది ఉంటుంది కదా బాగా, వాటిని తొలగించడానికి ఈ దీపం ఉపయోగపడుతుందన్నమాట. అందుకే చిటికెడంత బెల్లాన్ని వేసేసి ఈ విధంగా దీపం పెట్టండి, ఇంకా సరిపోతుంది. దీప ధూప నైవేద్యాలతో పరమశివుణ్ణి పూజిస్తే మనకు చక్కటి అనుగ్రహం అనేది కలుగుతుంది, మనకు కోటి జన్మల పుణ్యం కూడా లభిస్తుందని చెప్పొచ్చు. ఇంకా ఆ తర్వాత మన కష్టం తీరాలంటే గనక యాలక్కాయని వేసి దీపం పెట్టండి. యాలకుల దీపం ఏంటంటే గనక భగవంతుడికి అంటే అందే దీపం అన్నమాట, భగవంతుడికి చేరే దీపం. అటు మనం దీపం పెట్టడం వల్ల సకల దేవతల అనుగ్రహం ఎలాగైతే కలుగుతుందో, దీపం పెట్టడం వల్ల మనకేంటంటే గనక అది భగవంతుడికి చేరుతుందో లేదో మనమని బాధపడతాం కదండి. అందుకే దీపంలో యాలక్కాయని వేసి పెడితే ఏంటంటే గనక కష్టాలు పోతాయండి, కన్నీళ్లు పోతాయి, మీ జీవితంలో ఉండే కొన్ని బాధలు ఇలా ఆటంకాలు ఇవి ఉంటాయి కదా, అవి పోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి యాలక్కాయని వేసి దీపం పెట్టండి. అంటే అన్ని కలిపి వేసి దీపం పెట్టమని చెప్పట్లేదు, కాకపోతే ఏంటంటే కనుక మీ కష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక దీపం పెట్టొచ్చు. కొంతమంది దరిద్రాలు ఉంటే రెండు మిరియాలను వేసి దీపం పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక విపరీతంగా రాహుకేతు ప్రభావాలు ఉంటే ఏడు నల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి వేసి నల్ల నువ్వుల గింజలు వేసి దీపం పెడతారు. జీవితంలో ఎక్కువగా దరిద్రం అనుభవిస్తున్నామంటే ఆవగింజల్ని ఐదు వేసి దీపం పెడతారు. అంటే ఇలా దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. మీరు కూడా రేపు ఇంకా కార్తీక సోమవారం కాబట్టి ఈ విధంగా దీపం పెట్టుకోండి. దీపం ఏంటంటే ఏడింటి నుంచి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల లోపే దీపం పెడితే మంచిది. కుదరకపోతే ఏంటంటే కనుక పదకొండింటి లోపు కూడా పెట్టుకోవచ్చు. దీపం పెట్టిన తర్వాత ఇంట్లో ఇంకా తులసి కోట దగ్గర కూడా ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. దీపం పెట్టి తులసమ్మకు నీటిని సమర్పించి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళటం, శివుడికి అభిషేకం చేయటం ఇలాంటివి చేసిన తర్వాత తిరిగి మరలా సాయంత్రం ఏంటంటే కనుకనండి చక్కగా మనం స్నాన కార్యక్రమాలు చేసుకోవాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసం చేయకూడదు. ఉపవాసం లేని వారు ఉల్లి వెల్లుల్లికి దూరంగా ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించుకోవడం, శివుణ్ణి పూజించడం, అభిషేకించుకోవటం చేసుకోవాలి. అలానే ఇంట్లో కూడా మళ్ళీ తిరిగి సాయంత్రం దీపం పెట్టుకోవటం, నక్షత్రాన్ని చూసి ఉపవాసాన్ని విరమించుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ విధంగా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోండి, సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత మందార ఆకుతో ఈ పరిహారం చేయండి. మందార చెట్టు మనకు నార్మల్గా ఏంటంటే కనుక కనిపిస్తూనే ఉంటుంది కదండి. మన ఇంట్లో కూడా మందార చెట్టు అనేది ఉంటుంది. వాస్తవానికి చెప్పాలంటే కనుక కొంతమంది ఇళ్లలో ఉండకపోవచ్చు, కానీ చాలా వరకు కూడా మందార చెట్టుని మనము అంటే నాటుకుంటూ ఉంటాం, మన ఇంట్లో ఉంటుంది. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. మందార చెట్టు చెట్టు ఏంటంటే కనుక దేవుడికి అంకితం చేయబడుతుందండి. మందార ఆకుతో మనం ఏంటంటే కనుక అనేక రకాల పరిహారాలు చేస్తాం, అనేక రకాల విధి విధానాలను ఆచరిస్తాం. పూలు ఏంటంటే దైవానికి అంకితం చేయబడితే పరిహారం చేయటానికి ఆకు ఉపయోగపడుతుంది. మీరేంటంటే కనుక రేపు అంటే కార్తీక సోమవారం కదా, పరమ పవిత్రమైనది కాబట్టి మీ వీలుని బట్టి సమయం సందర్భం ఏమి లేదు, ఎప్పుడైనా చెయ్యండి. ఒక మందార ఆకుని తీసుకొని ఎర్రపప్పు ఉంటుంది కదండి, అది ఒక స్పూన్ తీసుకోండి. చిన్న అంగుళం ముక్క బెల్ల అంటే బెల్లాన్ని పెట్టండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంతకు కొంచెం తక్కువగా కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టండి. అలా పెట్టేసి ఏంటంటే కొంతమందికి సొంతింటి కల ఉంటుందండి. వాళ్ళ కలలు ఏంటంటే తీరనే తీరవు కదా, అలాంటి వాళ్ళు గట్టిగా సంకల్పం చెప్పుకోండి. చెప్పుకొని శివాలయం ప్రాంగణంలో వదిలేసి రండి. డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి కూడా చెయ్యొచ్చు, కాకపోతే ఏంటంటే కనుక ఇంట్లో చేసుకుని అక్కడికి వెళితే మంచిదనమాట. అలా చేసేసి ఇంకా మీరు ఏంటంటే కనుక వదిలేయండి. ఖచ్చితంగా మళ్ళీ సంవత్సరం తిరిగే లోపు మీకు సొంతింటి కల తీరుతుంది. సొంతింటి కల hundred and two hundred percent తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికైతే సొంతంగా ఇల్లు లేదనే అంటే కోరిక ఉంటుంది కదండి, తీరట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్లకు సొంతిల్లు అంటే ఇలా కట్టుకోవటం కానీ కొనటం కానీ మన బడ్జెట్లోనే, మనకు మించి కాదు, అలా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకేదైనా సరే ఉద్యోగం రావట్లేదు, ప్రమోషన్స్ రావట్లేదు, అంటే సంతానం కలగట్లేదు అనుకునే వాళ్ళు కూడా ఈ పరిహారం రేపు ఏంటంటే సోమవారం రోజు చెయ్యొచ్చు. ఇదేంటంటే కేవలం శివాలయం ప్రాంగణంలో మాత్రమే పెట్టాలి. ఒకవేళ అలా వెళ్ళే వీలు లేకపోతే డైరెక్ట్గా ఏంటంటే కనుక ఇది మనము ఆవు కూడా తినిపించవచ్చు అనమాట. శివాలయం ప్రాంగణంలో పెట్టిన తర్వాత అది అంటే ఇలా పిచ్చుకలు ఇలా ఉంటాయి కదండి, మూగ జీవాలు అవన్నీ కూడా వాటిని తీసేసుకుంటాయి. అలా తీసుకుంటాయి కాబట్టి మనకు మంచి ఫలితం వస్తుంది, మనం కోరుకున్నది జరుగుతుంది. అలానే కాకుండా మనం కుబేరులాగా కూడా మారుతామని చెప్పొచ్చు. కాబట్టి రేపు సోమవారం మర్చిపోకుండా ఈ మందారాకు పరిహారం అయితే చెయ్యండి. కోరికలు తీరట్లేదు, కోరికలు మాకు చాలా ఉన్నాయి, భగవంతుడు మేము ఎంత కోరినా కానీ మా కోరికను తీర్చటే తీర్చడు అని బాధపడే వారికైతే చక్కగా ఉపయోగపడే పరిహారం. ఈ ఎర్రపప్పు ఏంటంటే కనుక గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట. గ్రహస్థితిని మెరుగుపరచటానికి, అలానే కాకుండా మనం కోరింది జరగటానికి, మన కోరికను భగవంతుడి దగ్గరికి చేర్చటానికి, అలానే కాకుండా ఏంటంటే కనుక గ్రహాల్లో స్థితిగతులు సరిగ్గా లేకపోతే అవి కూడా సరిగ్గా ఉండేలాగా చేయటానికి ఎర్రపప్పు అనేది ఉపయోగపడుతుంది. గ్రహాలకు అంకితం చేయబడుతుందండి ఎర్రపప్పు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే బెల్లం గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి. బెల్లం ఏంటంటే డైరెక్ట్గా దైవానికి చేరుతుంది, ఇంకా అందులో చెప్పాల్సిన విషయమే లేదనమాట. అందుకే రెండు కలుపుతున్నాం. ఇంకా మందారాకు ఏంటంటే ప్రకృతి యొక్క అనుగ్రహం ఉంటుంది, దైవానుగ్రహం ఉంటుంది, చాలా పవిత్రమైన ఆకుగా పరిగణిస్తారు. మందారాకు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. పరిహార పరంగా మందారాకు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దాన్ని కనుక మనం ఒక విధి విధానంగా ఆచరించుకుంటే మందార ఆకుతో చేసుకునే పరిహారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఫలితాలను ఇస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. ఈ మూడు కలుస్తున్నాయి కాబట్టి అది ఇంకా శక్తివంతంగా మారి మనం కోరింది జరగటానికి అవకాశం ఉంటుందని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. అందుకే రేపు సోమవారం తప్పనిసరిగా అండి ఈ మందారాకు పరిహారం అయితే చెయ్యండి, అసలు వదులుకోకండి. ఇలా ఈ సోమవారం అయితే చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. అంటే మీ కోరికలు సంవత్సరం వరకు ఏముండవండి. ఈ ఇల్లు కట్టే విషయంలో ఏంటంటే ఆరు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు, ఇలా ఏంటంటే తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకా ప్రయత్నం చేసుకోండి. సోమవారం ఇలా చిన్న చిన్న పరిహారాలండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అనుభవాలతో చెప్పేటివి. పూర్వ అంటే ఇలా మనకు పూర్వం నుంచి కూడా ఇవి చేసి ఫలితాలను పొందిన పరిహారాలు అనమాట. అందుకే పాటించేసి చక్కగా ఫలితం పొందండి. శివపార్వతుల అనుగ్రహానికి పాత్రలు కండి. మందారాకు ప్రకృతి అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ప్రకృతి అనుగ్రహానికి కూడా మీరు ఏంటంటే కనుక పాత్రలు కండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక మనం చెప్పుకున్నట్టయితే రేపు కార్తీక సోమవారం కదా, ఒక మారేడు దళాన్ని తీసుకోండి. మారేడు దళాన్ని తీసుకొని ఏంటంటే కనుక చక్కగండి మీరు ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. శివుడి పటం వెనకాల మారేడు దళాన్ని పెడితే మంచి ఫలితాలు ఉంటాయి. ధన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయండి. జీవితంలో ఏంటంటే కనుక ఎంత కష్టపడతామో అంత ఖర్చు చేస్తామండి. నెలంతా ఖర్చు చేసిన తర్వాత ఏంటంటే కనుక నెల మధ్యలో కానీ నెల చివరిలో కానీ మాకు ధనం అనేది సరిపోదండి. సరిపోక మేము ఎక్స్ట్రా పనులు కూడా చేస్తాం, కానీ అయినప్పటికీ కూడా మాకు డబ్బు రాదు. మా భర్త సంపాదన పెరగనే పెరగదండి బాధపడేవాళ్ళు, భర్తకు సంపాదన ఆదాయం సరిగ్గా లేదనుకునేవాళ్ళు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఎంత సంపాదించుకున్నా కానీ చిల్లి గువ్వ కూడా మిగలట్లేదని బాధపడేవారండి. ఇలా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేయండి. మారేడు దళం గురించి మనందరికీ తెలిసిందే కదా. మారేడు దళం త్రిమూర్తులకు త్రిమార్తలకు అంకితం చేయబడుతుంది. మారేడు దళం అత్యంత పవిత్రమైనది. మారేడు దళానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి కార్తీక మాసంలో మారేడు దళాలతో చేసుకునే పరిహారాలు కూడా మనకు పనిచేస్తాయి అన్నమాట. ఒక మారేడు దళాన్ని తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత దాన్ని కొంచెం క్లీన్ చేసుకోండి. అంటే దుమ్ము ధూళి ఉంటుంది కదండి, కొంచెం నీళ్ళతో ఇలా శుభ్రం చేసేసుకోండి. ఇంకా అలా చేసేసుకున్న తర్వాత ఈ మారేడు దళానికి ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి. అలా పెట్టేసిన తర్వాత మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పేసుకుని ఏంటంటే కనుక శివపార్వతుల పటం వెనకాల పెట్టుకోండి. ఒక రోజంతా అలా పెట్టి తీసేసి మరుసటి రోజు బీరువాలో దాచేసుకోండి, సరిపోతుందన్నమాట. మీకేంటంటే మంచి జరుగుతుంది. ఆదాయ మార్గాలు అనేవి మీకు అంటే చక్కగా తెచ్చుకుంటాయి. ధనం అనేది రావటానికి జరుగుతుంది, సంపాదించింది మిగులుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మధ్య మధ్యలో ఈ డబ్బుకు సంబంధించిన కష్టాలు నష్టాలు అంటే రాకుండా ఉండటానికి ఏంటంటే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకొని ఈ పరిహారం అయితే చేయండి. చేసేసి ఫలితం అనేది పొందండి. ఇక రేపు మనకు కార్తీక అంటే సోమవారం కదండి. ఈ రోజు మీ ఇంట్లో ఏంటంటే కనుక పొట్లకాయ దొండకాయ కూరని వండుకోకండి. ఇంకా మిగతా ఏంటంటే కనుక ఎర్ర కందిపప్పు వండితే మంచిదండి. జన్మ జన్మల దరిద్రాలు పోతాయి ఎర్రపప్పు వండటం వల్ల. అంటే కందిపప్పు ఎర్రది కావచ్చు, ఇంకా మనం కందిపప్పు ఏదైనా సరే వండుకోవటం వల్ల మంచి చేకూరుతుంది. కాబట్టి ఎర్రపప్పునైతే ఖచ్చితంగా వండుకోండి. కష్టాలను దూరం చేసుకోండి. అలానే దైవాన్ని ఇంటికి అంటే రప్పించుకోండి. ఇంకా సాయంత్రం ఏంటంటే తప్పనిసరిగా మన గుమ్మం దగ్గరండి రెండు దీపాలను వెలిగించండి. ఆ దీప కాంతిలో నుంచి దైవం ఏంటంటే కనుక మన ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా కార్తీక సోమవారం ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళాలి. శివుడు ముక్కోటి దేవతలతో కలిసి అంటే శివాలయంలో సంచరిస్తూ ఉంటాడనమాట. భక్తులకు దర్శనం ఇస్తూ ఉంటాడు. కాబట్టి కార్తీక సోమవారం రోజు శివాలయానికి వెళితే మంచిదని పురాణాలలో చెప్పబడుతుంది. అందుకే మీరు తప్పనిసరిగా అండి ఇలా కార్తీక సోమవారం ఏంటంటే కనుక శివాలయానికి వెళ్ళటం, శివాలయానికి వెళితే ఉట్టి చేతులతో వెళ్లకుండా ఏంటంటే కనుక మనం చక్కగా అండి ఏదైనా ప్రసాదంగా తీసుకో తీసుకెళ్ళటం, అలానే కాకుండా నలుగురికి పంచటం చేస్తే చాలా మంచిదనమాట. ఇక రేపు సోమవారం దీపం పెట్టే ముందుగా మీరు ఏంటంటే కనుక గుమ్మం దగ్గర ఇది చల్లండి. ఇది చల్లితే ఏమవుతుందంటే కనుక దరిద్రం పోతుంది, ఇంటి పరంగా బాగుంటుందన్నమాట. అందుకే ఒక గాజు గ్లాస్ని తీసుకొని అందులో ఐదు చుక్కల అత్తరు కానీ, ఐదు చుక్కల రోజ్ వాటర్ కానీ, అలానే చిటికెడంత కర్పూరం పొడి, చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ. ఇది మన ఇంట్లోనే ఉంటుంది కదా. కొంతమంది ఇళ్లలో అత్తరు ఉండకపోవచ్చు, కానీ అత్తరు లేకపోతే రోజ్ వాటర్ తీసుకోండి. రోజ్ వాటర్ కూడా లేదంటే కనుక గంగాజలం కూడా తీసుకోవచ్చు అనమాట. ఇలా కలిపేసి గుమ్మం దగ్గర చల్లేస్తే దెబ్బకు దరిద్రం వదిలి మన ఇల్లు ఏంటంటే సెట్ అయిపోతుంది. అలానే కాకుండా మన ఇంటికి దైవానుగ్రహం ఉండదు కదా, ఇంట్లో ఇబ్బందులు అంటే ఎదురవుతూ ఉంటాయి కదా, అలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదేంటంటే ప్రయత్నించండి, ఇది ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అంటే ఉదయం చల్లుకోకూడదా అండి అంటే కనుక ఉదయం చల్లొచ్చు, కాకపోతే సాయంత్రం చల్లితే సాయంత్రమే కదా. సంధ్యా సమయంలో దేవతలు ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు భూమిపైన సంచరిస్తూ ఉంటారనమాట. అలా చల్లటం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఆకర్షిస్తారని పురాణాలలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించవచ్చు, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందొచ్చండి. ఇక రేపు కార్తీక సోమవారం కాబట్టి సాయంత్రం పూటండి సంధ్యా సమయం తర్వాత ఏంటంటే కనుక జీలకర్రతో ఎప్పుడు చెప్పి పరిహారం చెయ్యండి. జీలకర్ర అందరి దగ్గర ఉంటుంది కదా, పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టకుండా అండి మనం ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోవచ్చు. మన సమస్యలు తీరాలన్నా, సమస్త సమస్యల నుంచి మనం బయటపడాలన్నా, సమస్యలు అనేవి మన జీవితంలో అంటే రాకుండా ఉండాలన్నా సరేనండి, ఈ జీలకర్ర ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే జీలకర్రతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం చెయ్యండి. మానవ జీవితం అన్న తర్వాత సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ కొంతమంది లైఫ్లో ఏంటంటే సమస్యలు అలాగే ఉండిపోతాయండి, అవి పోవు అసలు. ఏంటంటే కనుక అవి జీవితాంతం అనుభవిస్తూ ఉంటారు కొంతమంది సమస్యలు. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడాలంటే కనుక ఒక టీ స్పూన్ అంత జీలకర్రని తీసుకోండి, సోమవారం పూట చేసుకోండి పరిహారం, చక్కగా ఉపయోగపడుతుందండి. చాలా మంది కూడా ఏంటంటే కనుక జీలకర్ర పరిహారాన్ని ఆచరిస్తారండి. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. జీలకర్ర కూడా సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. కాబట్టి జీలకర్ర ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనది, గ్రహానికి అంకితం చేయబడేది అనమాట జీలకర్ర. అందుకే జీలకర్రని తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకుంటే ఖచ్చితంగా మీరు అంటే మీ సమస్య నుంచి బయటపడతారు. అది ఎంత పెద్ద సమస్య కానివ్వండి, ఎంత చిన్న సమస్య కానివ్వండి, మీరు దాని నుంచి బయటపడాలంటే ఒక స్పూన్ జీలకర్రని తీసుకోండి. ఒక కాగితంలో, తెల్లని కాగితం ఉంటుంది కదా, దానిపైన ఏంటంటే ఈ జీలకర్రని పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత మీ సమస్య ఏదైతే ఉంటుందో దాని గురించి చెప్పుకోండి. ఒక సమస్య కావచ్చు, రెండు సమస్యలు కావచ్చు, మీ జీవితంలో సమస్య అనేది చాలా వరకు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. దాని నుంచి మేము బయటపడాలండి అంతే, ఇంకంతకు మించి మాకేం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గట్టిగా ఏంటంటే కనుక ఆ జీలకర్రని ఇలా పొట్లం కట్టి సంకల్పం చెప్పాలి. ఇది ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో అంటే కనుక ఇంటి బాల్కనీలో, అలానే కాకుండా మన ఇంటి బయట ఇలా వాకిళ్ళు ఉంటాయి కదా, అక్కడ కూడా చేయొచ్చు అనమాట. అక్కడ కూడా చేయటం వల్ల ఏంటంటే ఫలితం ఉంటుంది. కాబట్టి ఇలా తెల్లని కాగితంలో పెట్టుకోండి, గీతలు రాతలు ఉండకూడదు. వీలుంటే ఇంకేంటంటే కనుక ఆ జీలకర్రలో ఏంటంటే రెండు మూడు అంటే మీరు కర్పూర బిళ్ళలు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా జీలకర్రను అంటే పేపర్లో పోసి రెండు మూడు అంటే అందులో కర్పూర బిళ్ళలు వేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని తల చుట్టూదా ఒక పదకొండు సార్లు తిప్పి ఆ తర్వాత ఏంటంటే సమస్య చెప్పి ఇక్కడికి హామ్ అని కాల్చేయండి. హామ్ అనుకోండి, హామ్ హామ్ అంటే అక్కడికి ఇంకా ఆగిపోతుంది అనమాట. సమస్య అక్కడికి ఆగిపోతుంది. సమస్య అనేది మళ్ళీ క్రియేట్ అవ్వదు. ఆ సమస్య అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు, మీ దగ్గరికి రాదనమాట. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. కావాలంటే మీరు చెయ్యొచ్చు అనమాట. మీరే ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. రేపు కార్తీక సోమవారం రోజున సాయంత్రం సంధ్యా సమయం తర్వాత చెయ్యండి. అలాంటప్పుడు ఏంటంటే రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ ఇంట్లో చేయటం కుదరకపోతే ఇంటి బయటనైనా సరే చేసుకోండి. ఇంకా సమస్యలు అనేవి పోతాయన్నమాట. కొంతమందికి వెంటనే ఫలితం రావచ్చండి. నిజం చెప్పాలంటే కొంతమందికి సమయం పట్టొచ్చు. కానీ సమస్యల నుంచి మీరు ఏదో ఒక రకంగా ఏంటంటే బయటపడతారు. అది ఏ సమస్య అయినా సరేనండి, ఏ సమస్య ఉన్నా సరే, మీ పర్సనల్గా ఉన్నా సరేనండి, బయటపడే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చండి. కాబట్టి ఇంకా చేసుకోండి. రేపు కార్తీక సోమవారం రోజున ఏంటంటే కనుక మీరు ముఖ్యంగా ఇలా పూజ గదిలో ఏంటంటే మన శివపార్వతుల పటాల ముందు మనం ఎప్పుడు కూడా అండి ఇలా ఏంటంటే కుంకుమతో బొట్టు పెట్టకూడదు. ఎందుకంటే పరమశివుడు తపస్సు చేస్తూ ఉంటాడు కాబట్టి కుంకుమ హీట్ కలిగిస్తుంది అనమాట. ఆ కుంకుమని పరమశివుడికి మనం అంటే సమర్పించటం వల్ల మనకేంటంటే కనుక కుంకుమ సమర్పించటం వల్ల ఏంటంటే పరమశివుడి అంటే మనం ధ్యానాన్ని భంగం చేసినట్టు అవుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కుంకుమను ఎక్కువగా సమర్పించకూడదండి. ఏదో పెట్టామా లేదా అన్నట్టుగా పెట్టుకోవాలి. అందుకే ఎప్పుడు కూడా కుంకుమని ఎక్కువగా అభిషేకానికి ఉపయోగించరండి. ఇలా ఉపయోగించటం వల్ల ఏంటంటే శివుడి ధ్యానాన్ని మనం భంగం చేసిన వారు అవుతామని చెప్పొచ్చండి.